హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: చికెన్ హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీరాకు, పెరుగు, ముంతమామిడి పప్పు, ఎండు ద్రాక్ష, సన్నగా తరిగి పెట్టుకున్న 3 ఆనియన్స్, బాస్మతి రైస్. తర్వాత తయారీ విధానం చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా హీట్ అయినాక ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ అంతా ఫ్రై చేద్దాము. ఫ్రై చేసి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి చికెన్ వేసుకుందాము. చికెన్ నేను పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్, పెరుగు హాఫ్ కప్, మనం ఇంట్లో చేసుకుండే పెరుగే, కొత్తిమీరకు, పుదీనా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు ముంత మామిడి పప్పు, ఎండు ద్రాక్ష, కారం టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. మీకు ఎంత స్పైసీ కావాలనో అంత స్పైసీ వేసుకోండి. ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్.
బిర్యానీ మసాలా వేసుకోండి.
మీ ఇష్టం, మీకు యాది కావాలో తీసుకోవచ్చు. ఇది 1.5 టేబుల్ స్పూన్ తీసుకుందాము. ఉప్పు మనకి రుచికి తగ్గట్లు. ఇప్పుడు మనము ఆనియన్ ఫ్రై చేసుకుంటాం కదా, ఆనియన్ అంతా వేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై కావాలి. వేసుకున్న తర్వాత ఫ్రైదే కొంచెం నూనె ఉంది కదా, ఆ నూనెని పోసుకుందాము. ఇప్పుడు అంతటిని కలుపుదాము. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనము ఇంకొక స్టవ్లో గిన్నెలోకి వాటర్ పోసుకొని బిర్యానీ ఆకు, సహజీరా, యాలకులు 2, లవంగాలు 5, చెక్క తీసుకుందాం ఇంత. అంతటిని వేసుకొని బాయిల్ అయిన తర్వాత వాటరు, సాల్ట్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎలా అంటే మనము మ్యాగ్నేటింగ్ చేసిన దాంట్లో కూడా వేసుకున్నాం కదా చికెన్కి. ఇప్పుడు బిర్యానీ రైస్ మనము 1 అవర్ నానబెట్టాలి రైసు. 1 అవర్ నానబెట్టిన తర్వాత ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతుంది కదా, అందులోకి వేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత చూడండి, మనకి 50% ఉడికితే చాలు బియ్యము. ఇప్పుడు మనము ఇంకొక స్టవ్లో బిర్యానీ పాత్ర పెట్టుకుందాము. అందులోకి హాఫ్ కప్ ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఇది మీడియం సైజ్ టమోటో 2 తీసుకుందాము. దీన్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుందాము. చాలా ఫ్రై చేయాల్సినంత అవసరం లేదు, లైట్గా అయితే చాలు. ఇలా అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకుందాము. తర్వాత మనము చికెన్ అంతా మ్యారినేటింగ్ చేసి పెట్టుకుంటాం కదా, అంతటిని వేసుకుందాము. ఇప్పుడు ఇలా అంతా అడ్జస్ట్ చేద్దాము. ఇప్పుడు మనము 50% ఉడికింది రైస్ అని చెప్పినాం కదా, ఆ రైస్ అంతా ఇందులోకి వేసుకోండి. నేను 50% ఎలా చెప్తున్నానంటే, ఇప్పుడు మనము దమ్ పెడతాం కాబట్టి దాంట్లో అంతా బాగా కుములుతుంది, స్టీమ్ పడుతుంది కాబట్టి రైస్ దాంట్లోనే 50% బాగా ఉడుకుతుంది. చూడండి, అంతా లేయర్ లేయర్గా వేసుకుందాము. అంతా అయిన తర్వాత మనము నెయ్యి వేసుకుందాము, 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు మనము ఆనియన్ వేయించి పెట్టుకునేది ఉండే కదా, దాన్ని కొంచెం ఎత్తి పెట్టుకున్నాను, పైన గార్లింగ్ కోసం వేసుకుందాము. చూడండి, నేను ఫుడ్ కలర్ వేస్తా ఉన్నాను. ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు మనము ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని 10 మినిట్స్ వేడవనియండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ పెట్టండి. ఇప్పుడు వేడైన తర్వాత మన బిర్యానీ పాత్ర పెట్టుకుందాము. బిర్యానీ పాత్ర పెట్టినాక కూడా 10 మినిట్స్ అట్లే వదలండి.
తర్వాత మూత మూద్దాము. మూత మూసి 45 మినిట్స్ దమ్ పెట్టుకుందాము. చూడండి, దమ్ పెట్టుకున్న తర్వాత బాగా కుక్ అయింది. చూడండి, రైస్ కూడా నేను 50% ఎందుకు చెప్తున్నాను, రైస్ అంతా బాగా ఉడికింది. ఇప్పుడు మనము కలుపుకుందాము. లోగా కూడా బాగా ఉడికింది. చూడండి, బాగా కుక్ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుంటాను. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.